అందరికీ నమస్తే, welcome to our channel. ఎన్నో ఆధ్యాత్మిక ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి ఇప్పుడు మనతో పాటు ఆధ్యాత్మిక గురువులు శివ రుద్ర సాధువులు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ, చెప్తాను.
గురుగారు, ప్రతి ఒక్కరికి కూడా ఉన్న సందేహం ఏంటంటే శివరుద్ర సాధువులు గారు అంటున్నాం మేము. అంటే చాలా మంది కూడా అంటే ఎన్నో రకాల సాధువులు ఉంటూ ఉంటారు, రుద్ర సాధువులు, శివ సాధువులు, ఇలా అన్నీ ఉంటారు. కానీ అసలు శివ సాధువులకి ఉండే నియమాలు ఏంటి అనే ప్రశ్న ప్రతి ఒక్కరిలో ఉంది. దానికి గల సమాధానం అండి.
శివ సాధువులు సామాన్యంగా మాలలు వేసే స్వాములు, తర్వాత అఘోరాలు, నాగసాధువులు కూడా సాధువులు. సాధువులకు నియమ నిబంధనలు అనేటివి పలు దేవతలను పూజించే విధానాన్ని బట్టి ఉంటాయి. ఇప్పుడు శివభక్తులకి ఏంటంటే అమ్మ, ఒళ్ళంతా విభూది రాసేసుకొని రుద్రాక్షలు పెట్టుకొని తర్వాత వాళ్ళు చేసే నియమ నిబంధనలు భిక్షాటన. తర్వాత అఘోరాలు చేసేది ఏంటంటే వాళ్ళు శరీరాన్ని పరమాత్ముడికి అప్పచెప్పి అంతఃకరణ శుద్ధితోని చాలా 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 దగ్గరగా శివుడి తత్వంలోనే ఉండే ఒక ప్రక్రియ. తర్వాత నాగసాధువులు చూడమ్మా, ఎక్కువ శాతంగా వీళ్ళు మంచు ప్రాంతాల్లో ఉంటారు. నీళ్ళల్లో వాళ్ళు ఎక్కువ శ్మశాన వాటికల్లో మంచు ప్రాంతాల్లో ఉంటారు. ఇప్పుడు ఈ మంచు ప్రాంతాల్లో ఉన్న నాగసాధువులు శివుడిని, తర్వాత మహాశక్తిని, తర్వాత విష్ణు మహానీయుడిని, సూర్యుడిని, గణేశుడిని పూజిస్తారు. అయితే నియమ నిబంధనల్లో పరమాత్ముడిని చేరడం అనేది సాధువుల యొక్క లక్షణం. అంటే నువ్వు ఏ పని చేసినా ఎలా ముందుకు వెళ్ళినా కూడా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటమ్మా, ఆహార నియమ నిబంధనలు ఉంటాయి. ముఖ్యంగా శరీరం అనేది కంట్రోల్లో ఉండాలి. శరీరం కంట్రోల్ అంటే అమ్మ, భోజనాల వల్ల ఏమవుతుందంటే ఇతిహాస పురాణాలలో ఒక నానుడి పెట్టి ఉంది. ఎద్దు ఎక్కువ శాతంగా మీరు చూస్తే అమ్మ వ్యవసాయం చేసే దగ్గర కనబడుతుంది. అంటే నాగలితో దున్నుతూ ఉంటారు కదా, దాని వెనుక అంతరార్థం ఏంటంటే అమ్మ, ఎద్దుని ఎందుకు వాడతారంటే, ఒకప్పుడు శివుడు ఏం చేస్తాడనంటే నందీశ్వరుని పిలిచి, నంది వెళ్ళి భూమండలంలో ఉన్న మానవులకి మూడు పూటల స్నానం, ఒక పూట భోజనం చేయాల్సిందిగా చెప్పిరండి. ఆ మూడు పూటల స్నానాలు చేసిన తర్వాత దైవ ఆరాధన చేయాలని చెప్పిరా అని చెప్తాడు. మూడు పూటల స్నానము భోజనం అని చెప్తే నంది కిందికి వెళ్ళేసిన తర్వాత మీరు మూడు పూటల భోజనం ఒక పూట స్నానం చేయాల్సిందిగా శివుడు ఆదేశించాడు అని చెప్తాడు.
మూడు పూటల స్నానం, ఒక్క పూట భోజనం ఒక్క పూట స్నానం
పైకి వెళ్ళి మళ్ళీ శివుడు చెప్తే ఏం చెప్పామంటే ఒక పూట స్నానం, మూడు పూటలు భోజనం చెప్పాము అని అంటారు.
నేను చెప్పింది అలా కాదు, మీరు నువ్వు కొంచెం వ్యత్యాసంగా చెప్పావు అంటే ఇప్పుడు నేను మళ్ళీ వాళ్ళకి వెళ్ళి కరెక్ట్ చేస్తానంటే ఒకసారి ఇచ్చిన మాటని వెనక్కి తీసుకుంటే నాకు అవమానం కదా. కాబట్టి వాళ్ళు మూడు పూట భోజనాలు సంపాదించుకొని సాధించుకునే ప్రక్రియ నువ్వే చేయాలి వెళ్ళు అని చెప్పేసి వ్యవసాయానికి పంపుతాడు. ఇక మూడు పూటల భోజనం అని అంటే మీ వ్యవసాయం కంటిన్యూ నడవాలి. ఈ ఇప్పుడు అక్కడ ఎద్దులు, తర్వాత కొంతమంది కొన్ని కొన్ని వేరే వేరే ప్రక్రియలు పెట్టి వ్యవసాయం చూస్తారు కదమ్మా. ఇక్కడ ఏంటంటే మనస్సు శరీరమే ముఖ్యమైనది అని నేను చెప్తున్న ప్రశ్న. సాధువు లక్షణం అంటే ఇప్పుడు కొంతమంది మాలలు వేసుకొని రుద్రాక్షలు వేసుకొని నలభై ఏడు రోజులు నియమ నిబంధనలు పాటించి తర్వాత కొన్ని కొన్ని వ్యత్యాసకరమైన పనులు చేస్తూ వస్తారు. అంటే మద్యం సేవించడం కానీ, కొంతమంది గొడవలకు ఎక్కుపోవడం, దుర్భాషలు ఆడడం ఇవన్నీ చేస్తారు. దుర్భాషలు ఆడడం అనేది మాలలో అనే కాకుండా, నియమ నిబంధనలు మాలలో అనే కాకుండా అంతఃకరణతో అంతరాత్మతో ఉండడమే సాధువు లక్షణం. ఎక్కడ కూడా చూడమ్మా, హోమం జరిగినా ఏదైనా పూజా విధానాలు జరిగినా కూడా నువ్వు కూర్చునేది నువ్వు తెచ్చిన వస్తువుని పరమాత్ముడు చూడడు. నీవు ఆ సమయాన్ని నిజముగా పరమాత్ముడికి మనసు ద్వారా అక్కడ అంగీకారంతో కూర్చున్నావు అనేది చూస్తాడు. ఇప్పుడు వజ్రాలు పెట్టేసినంత మాత్రాన ఒకసారి భక్తి పరమాత్మునికి దగ్గర కొడుకుని చేయదు. నువ్వు ఎన్ని తీసుకొచ్చినా అక్కడ భక్తి చూస్తాడు. నువ్వు ఎన్ని కోట్లతో పూజ చేసినా నీలో ఉన్న మనశ్శాంతిని చూస్తాడు కదా. ఓ సాధువు పాటించాల్సిందంటమ్మా గంగా స్నానం బ్రహ్మముహూర్తంలో చేసి వచ్చిన వాళ్ళందరినీ నిజముగా నాకు సమస్య అయితే ఏ విధముగా పరిష్కారం ఉంటుందన్న ఆలోచన చేయడమే గొప్ప లక్షణం. సాధువు లక్షణాలు ఇదే కాకుండా అమ్మ నూట ఎనిమిది మంత్ర ఉచ్చారణలతో పూజలు చేసి శివనామ స్మరణాన్ని స్మరించుకుంటూ కులదైవం ఇలవెలుపులను కూడా పూజించవచ్చును. నేను అనేది ఏంటంటమ్మా, కులదైవం ఇలవెలుపులు కానీ శివుడి యొక్క నామస్మరణం కానీ ఇంకా ఏ దేవుడి నామస్మరణం కూడా ఇది ఈ లిమిట్ నుంచి ఈ లిమిట్ వరకు చేయాలని లేదు. కాబట్టి నీవు నీ యొక్క జీవిత చక్రం తల్లి గర్భం నుంచి మొదలైతే కట్టెల మీద కాలేంత వరకు నీవు దైవాధీనంలో ఉండగలిగితేనే మరో జన్మ పవిత్రంగా పుడతావు. మనకు చాలా చిన్న ప్రశ్నలో కొంచెం మైక్రో లెవెల్ ఆన్సర్ తీసుకుంటామమ్మా. ఇదే కలియుగంలో కొన్ని కోట్ల ఆస్తులు ఉన్నవాళ్ళు కూటికి కూడా గతిలో ఉన్న వాళ్ళు ఎందుకున్నారు? ఒక చిన్న తేడా ఏంటంటమ్మా, చేసుకున్న గత జన్మ పాప పుణ్యాలే ఈరోజు నీవు అనుభవించడానికి మళ్ళీ పుడతావు. ఒకప్పుడు అందరూ గొప్ప వాళ్ళే ఉండే, ఇప్పుడు కొందరే ఎందుకయ్యారు? ఎందుకంటే పాపాలను బట్టి, నువ్వు అవతల వ్యక్తిని చేసిన మోసాలని బట్టి పరమాత్ముడు నీకు పుట్టించుకోగలిగాడు.
చేసిన పాపాలు వల్ల.
కొంతమంది బాగా పుణ్యాలు చేసిన వాళ్ళు మళ్ళీ పుట్టి మళ్ళీ వారి జీవిత చక్రాన్ని అనుభవిస్తూ ఉన్నారు. ఆ ప్రక్రియ ఒకటి. కొంతమంది ఉన్న దాంట్లోనే కోటీశ్వరులు కూడా ఉండలేరు, అంత సుఖంగా ఉంటారు. అంటే స్తుతి చాలా ముఖ్యమైనది ఇక్కడ. గతి అనేది ఎప్పుడూ కూడా పనిచేయదు. స్తుతి అంటే తెలుసు కదమ్మా. అంటే కొన్ని సందర్భాల్లో ఒక మాట ఏమొస్తుందంటే, గతి లేని సంసారం చేయవచ్చు కానీ స్థుతి లేని సంసారం చేయకూడదు అని అంటారు కదా, ఈ విషయం వచ్చింది. అలాగే మనసుతో చేసిన పూజ ఒక సాధువు కానీ ఒక స్వామి కానీ స్వీకరించాలి.
అయితే ఇంకొకటి అండి, చాలామంది అంటుంటారు అంటే ఏ జన్మలో పాపం ఆ జన్మలో ఉంటుందని, ఇంకొంతమంది చేసిన పాపం ఏడు జన్మల వరకు కూడా వెంటాడుతుంది అని. దీంట్లో ఏది నిజమంటారు అసలు?
అంటే ఒక పాపం ఎలా ఉంటుందమ్మా అంటే, మీకు చెప్పింది ఏడు జన్మలు అనేది వాస్తవం కాదు. ఏడు జన్మల విషయం అనేది మీకు చెప్తాము చూడండి. ఒక శరీరం ఏడు జన్మలు ఎందుకు కోరుతుంది అంటే, ఒక శరీరం కోరదు ఏడు జన్మలు, ఒక బంధం కోరుతుంది. అదే భార్యాభర్తల బంధం. భార్యాభర్తల బంధం మాత్రమే ఏడు జన్మలు కోరుకుంటుంది. పాపం అనుభవించాం అనుకుందాం, పాపం నువ్వు ఎనభై నాలుగు జన్మలకు సరిపోయేది కూడా ఒక జన్మలో చేయవచ్చు. అప్పుడు నీవు ఈ పాపాన్ని ఎనభై నాలుగు సంవత్సరాలు అంటే ఎనభై నాలుగు జన్మలు అనుభవించవచ్చు. అలాగే పుణ్యము కూడా నువ్వు ఎనభై నాలుగు జన్మలు అనుభ అనుభవించవచ్చు. ఒక మనిషి కలియుగం అంతమయ్యేంతవరకు ఎనభై నాలుగు జన్మలు ఎత్తుతాడు. అంటే మనకు ముక్కోటి జీవరాశులు ఉన్నాయంటారు, ఎన్నో కోట్ల జీవరాశులు ఉన్నాయంటారు కదమ్మా. ఒక మనిషి కాదు, ఒక ఆత్మ ఎనభై నాలుగు సార్లు పుడుతుంది ఇక్కడ. అంటే మీరు అన్నట్టుగా మిగతా మిగతా జంతువులు కూడా పుడతాయి ఇక్కడ. అయితే మీరన్న ఏడు జన్మల బంధం భార్యాభర్తలు మాత్రమే ఏడు జన్మలు ఉండగలుగుతారు. అటేడు తరాలు ఇటేడు తర్వాత తరాలు మారిపోతాయి అంతే. ఎయిట్ నైన్ జనరేషన్స్లో నువ్వు మళ్ళీ హిస్టరీ క్రియేట్ చేస్తావు. నువ్వు ఒకసారి ఇప్పుడు ఒక ఐదు మందిని కన్నావు అనుకో, ఈ ఐదు మంది ఏడు జన్మల వరకే నీ యొక్క సంతానం అనే ఆ నియమ నిబంధనలను చూయించి ఏడో జన్మకు వీళ్ళు మళ్ళీ గొప్ప స్థితియా లేకపోతే ఇంకొక పరిస్థితినా అనుభవించవచ్చు. నువ్వు ఈరోజు పుణ్య కార్యక్రమాలు చేస్తే నీవు ఏడు జన్మలు తినవచ్చు. పుణ్య కార్యక్రమాలు అన్నీ ఇండివిజువల్గా చేయలేము కదా.
లేదు,
భార్యాభర్తల ద్వారా ఒక సంతానం, ఒక గౌరవం, ఒక సౌభాగ్యం ద్వారా వస్తుంది. కాబట్టి ఆ బంధం ఏడేడు జన్మలు ఉండాలని మనం ఆ మాంగళ్యానికి అగ్నిసాక్షిగా ఏడు అడుగులు నడిపిస్తారు. పంచభూతాలకు తిరుగుతారు వాళ్ళు, అగ్ని చుట్టూ తిరిగారు అప్పుడు.
అవునండి.
కాబట్టి ఏంటంటే బంధంకి మీరన్న ఒక జన్మ ఎనభై నాలుగు స్థితిగతులను అనుభవిస్తుంది. ఒక మరణం నిన్ను ఎనభై నాలుగు సార్లు పుట్టిస్తుందమ్మా. నేనేమంటున్నా అంటే ఒకసారి నువ్వు మరణించినాక ఎనభై నాలుగు సార్లు జన్మగా తీసుకోవాల్సింది, ఎనభై నాలుగు సార్ల జీవితాన్ని తీసుకోవాలి. అర్థమైందన్నమాట. ఒకటే కష్టం ఒకటే సుఖం కూడా కాదు కదా. కష్టం సుఖాలు గెలిచి వచ్చే జన్మలో కూడా కనీసం నేను ఈరోజు పడ్డ మనశ్శాంతి అనేది మళ్ళీ పుట్టాలని కోరిక.
ఇప్పుడు
కొంతమంది వికలాంగులు ఉంటారమ్మా, వాళ్ళు డబ్బులు కోట్లు ఉంటాయి, సుఖం ఉండదు, కళ్ళు పడుకొని ఉంటారు అంతే బెడ్ల మీద. వాళ్ళకి నర్సు ఉంటుంది, ఆయమ్మలు ఉంటారు, ఫుడ్ తినిపించేటోళ్ళు ఉంటారు, అన్నీ ఉంటారు.
వాళ్ళకి ఏముంటుంది తెలుసా అమ్మ? మనశ్శాంతి ఉంటుంది అంతే. శరీరం ఎక్కడ కదలదు. ఇక్కడ శరీరం అంతా కదిలి కష్టపడి తెచ్చుకున్న ఒక్కొక్క రూపాయిని తినగలగడమే మనశ్శాంతి అంటాను నేను. అన్ని కోట్లు ఉండి నీకు నడవలేని స్థితిలో ఉండి కదలలేని స్థితిలో ఉండి నువ్వు ఏం రాజభోగాలు అనుభవిస్తావు అంటే అది కేవలం ఆత్మ ప్రశాంతతకు మాత్రమే ఆ శరీరం. కానీ నేను చెప్పే ఆలోచన ఏంటంటమ్మా, ఒక్కసారి శరీరానికి ప్రశాంతత వచ్చి ఆత్మకు వచ్చే ఆ ప్రశాంతతని నిజమైన ప్రశాంతత అంటే పాప పుణ్యాలు చేసిన బట్టి పరమాత్ముడు పుట్టిస్తాడు పిల్లల్ని కానీ ఇంకెవరిని కానీ ఇంకేదైనా కానీ. మనం ఆలోచించాల్సింది ఏంటంటే పుణ్యం సంపాదిస్తే నువ్వు ఎప్పటికైనా గొప్పవాడి అవుతావు.